శ్రీమాత్రే నమః. కుంభరాశి వారి యొక్క జాతక విషయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ 1 అలాగే 2వ తారీఖున అతిపెద్ద 3 భయంకరమైన ఘటనలు సంబంధించిన సంకేతాలు ఇలా ఉంటాయి. ఇక 5 సంవత్సరాల నుండి వీరు ఎదురు చూస్తున్న ఎదురుచూపులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి నుంచి ముగుస్తాయన్నమాట. మీకు ఇక్కడి నుంచి ఏ విధంగా ఉండబోతుంది, మీకు ఏ దేవత అనుగ్రహం అనేది కలగబోతుందో ఇవన్నీ చాలా క్లియర్గా ఇప్పుడు మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. ముందుగా అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. మీరు లాస్ట్ 12 సంవత్సరాల నుంచి మీరు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. మీకు మంచి సమయం వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ మీరు ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క పని మీకు రివర్స్ అవుతుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలని ఆలోచన అయితే ఉంటుంది, కానీ దాన్ని ప్రొసీడ్ చేసేటప్పటికీ ప్రతి ఒక్కటి బెడిసి కొడుతుంది. అలాగే జాబ్ కోసం వెతికే వాళ్ళు, పెళ్లి సంబంధాలు చూసేవాళ్ళు, ఇలా అనుకుంటున్న ప్రతి ఒక్కటి కూడా మీకు రివర్స్ వస్తూనే ఉంది. అయితే ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచి మీకు మంచి సమయం అనేది వస్తుంది. ఇక ఈ దేవత అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి మీకు ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఏకంగా కుబేరుడు అలాగే మన వినాయకుడు వీరిద్దరూ కలిసి ఇలా అనుగ్రహం మీ మీద చూపించబోతున్నారు. వారు మీ మీద దయ చూపిస్తే ఇంకా ఏ పనికి కూడా ఆటంకం అనేది ఉండదు. ఇక సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపిస్తున్నట్లే. ఇక దానికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అయితే ఇక నుంచి మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారిపోబోతుంది. కాబట్టి రాబోయే 48 గంటల్లో మీరు చేయకూడని కొన్ని పనులు, ఈ రెండు పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేస్తే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకుంటారు. అవి ఏంటి అంటే, మీరు చేయాలనుకున్న పని వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఆ పనిని వారు చేస్తారులే, ఏముంది, టైం చాలా సూపర్గా ఉంది, ఇక నుంచి అంతా మంచి జరుగుతుంది, ఎవరు చేస్తే ఏమిటి, పని అవ్వడం ముఖ్యమని ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదటగా మీరు స్టాప్ పెట్టాలి. మీ పని మీరు ఎంత శ్రద్ధగా అయితే చేస్తారో దాన్ని వేరే వాళ్ళు చేయరు. సో మీరు ఇక్కడ మీ పని మీరే స్వయంగా చేయాలి. ఏంటి అంటే, మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చేయాలనుకుంటున్నా, డబ్బుకు సంబంధించిన ఎటువంటి పనిని మీ చేతులతో మీరే చేయాలి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మీ పనులు వారితో చేయించుకోవడం మాత్రం అస్సలు చేయకండి. ఇక రెండో పని ఏంటంటే అందరినీ నమ్మడం. ట్రస్ట్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉంటారు. ఆ ట్రస్ట్ని వాళ్ళు ఎంతో ఈజీగా బ్రేక్ అనేది చేసేస్తూ ఉంటారు.
కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మి వాళ్ళకు మీ ప్రతి ఒక్క పనుల్ని అప్పచెప్పడం, లేదంటే వాళ్ళు చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేయటం, ఈ రెండు పనులు మీరు అస్సలు చేయొద్దు. ఎందుకు అంటే ఒక మనిషి మాత్రమే మీ వెనకాల గోతులు తవ్వుతాడు. తను మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నాశనం చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. సో మీరు రెండు పనులు కానీ జాగ్రత్తగా చేసుకుంటే మీకు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదు. మీరు తొందరపడి నమ్మట్లేదు, అలాగే మీ పనులు మీరే చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు అవకాశం అనేది అస్సలు దొరకదు. ఇక రెండోది వచ్చేటప్పటికి మీరు ఎప్పటిదాకా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పని ఇక్కడి నుంచి సులభమైపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి చెప్పి పెట్టి ఇక్కడి నుంచి ఇందాక మనం అనుకున్నట్లు సాక్షాత్తు ఇద్దరు దేవతా అనుగ్రహం మీ మీద కలగబోతుంది. కాబట్టి మీకు అన్ని కష్టాలు తీరిపోతాయి. జాబ్ చేసే వాళ్ళకి, ఎవరైతే జాబ్ సెర్చింగ్లో ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్తో పాటు కొత్త ఛాన్స్ కూడా వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకి మంచిగా సంబంధం దొరుకుతాయి. దీనితో పాటు మీకు ఏదైతే మంచి గుడ్ న్యూస్ రాబోతుందో దానితో మీకు ప్రతి ఒక్కటి పెళ్లికి సంబంధించింది కావచ్చు, జాబ్కి సంబంధించింది కావచ్చు, అలాగే బిజినెస్కి సంబంధించింది కావచ్చు, ఎవరైతే చేస్తారో వాళ్ళకి కూడా బిజినెస్లో పెట్టిన పెట్టుబడికి రెండింతలు పెట్టుబడి రెట్టింపు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రాబడి అనేది వస్తుంది. మీరు ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ మీరు ఈ యొక్క వస్తువుని వెంటనే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఆడవాళ్ళు అయితే పర్సులో, మగవాళ్ళు అయితే ప్యాంటు జేబులో మాత్రం ఖచ్చితంగా దీన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా దీన్ని ఎప్పుడు మీతో పాటు పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలదు. అలాగే మీకు సంబంధించిన శత్రునాశనం ఏదైతే ఉందో అది కూడా జరుగుతుంది. అయితే ఏంటి ఆ వస్తువు, దేనిని మీరు జేబుల్లో పెట్టుకోవాలి లేదంటే పర్సులో పెట్టుకోవాలో మనం ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ఇక దాంతోపాటు మీరు తెలుసుకోవాల్సిన మరొక పని, దేవతా అనుగ్రహం అనేది ఎవరికీ కూడా కలగకుండా ఉండదు. అలాగే చాలామందికి కలుగుతుంది అంటే మాత్రం దానికి సంబంధించిన కొన్ని సంకేతాలు ఎలా తెలుస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు పడుకున్న తర్వాత మీకు ఒక్కసారిగా బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 3 గంటల నుండి 4 గంటల మధ్యలో అనుకోకుండా సడన్గా నిద్ర మెలకువ అనేది రావడం. ఆ సమయంలో ఒక్కోసారి కాదు, రెండుసార్లు కాదు, పదే పదే మీకు అదే టైంలో నిద్ర మెలకువ అనేది వస్తుంది అంటే ఆ దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టి ఈ టైంలో మీకు నిద్ర మెలకువ రావడం అనేది జరుగుతుంది. ఆ సమయంలో లేచి మీరు కాసేపు ఆ దేవుణ్ణి స్మరించుకుంటే మీకు మరింత పుణ్యం కలిగే అవకాశాలు ఉన్నాయి. మంచి ఫలితం అనేది ఉంటుంది.
ఇక రెండో సంకేతం ఏమిటి అంటే మీకు మీ కలలో చిన్న పిల్లలు అంటే ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు కనపడటం. ఇలా కనపడిన తర్వాత కూడా మీకు కలలు అనేది చాలా వస్తూ ఉంటాయి. కానీ దాంతో మనతో పాటు జరగబోయేది అలాగే సంకేతం అనేది ఏమి అంటే మనకు గుర్తు ఉండటం అన్నమాట. చాలాసార్లు మనం ఎన్ని రకాల కళలను చూస్తూ ఉంటాం, కానీ ఆ కలలోకి గుర్తుండదు. కానీ కొన్ని కలలు మనం దాంట్లో జీవిస్తున్నట్లు ఇంకా కూడా నిద్రలేచిన తర్వాత వాటిని మనం ఎక్కువగా స్పెండ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు తీర్థయాత్రలకు వెళ్తున్నట్టు లేదంటే గుడిలో మీరు వెళ్ళినట్టు ఇటువంటి కొన్ని కలలు అనేవి మీకు వస్తూ ఉంటాయి. కలలో ఆవు కనిపించడం కూడా ఒక శుభ సంకేతంగా చెప్పవచ్చు. దేవుడికి సంబంధించిన గదిని అలాగే మీకు ఇష్టమైన దైవాన్ని మీ కలలో కనిపిస్తూ ఉంటాయి. ఒక వస్తువుని మీరు జేబులో పెట్టుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. అది ఏంటి అంటే ఒక యాలుక్కాయ, అలాగే దాంతోపాటు 5 లవంగాలు, ఇవి రెండూ కలిపి ఒకే క్లాత్లో కలిపి చిన్న మూటలా కట్టి ఆ మూటను పెట్టేసుకోండి. ఒక మూలన పెట్టుకోవాలి. దీన్ని ఒక రోజంతా దేవుని గదిలో పెట్టేసుకొని తర్వాత మరుసటి రోజు నుంచి దాన్ని తీసి మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా దాన్ని ఒక పాకెట్లో పర్మనెంట్గా ఉంచుకోండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇదంతా మీకు మంచి జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా పాటించండి. ఈ విధంగా చేస్తే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ఈ శక్తి యొక్క నీడ కుంభరాశి వారిపై ఉంది. ఈ నిజం వింటే మీరే షాక్ అవుతారు. డిసెంబర్ 1 తర్వాత జరిగే అద్భుతాలను చూస్తే ఆనందంతో ఎగిరి గంతేస్తారు. ఈ కుంభరాశి వారు రాశి చక్రంలో ఉన్న పనులు రాసులు కంపేర్ చేసినట్లయితే గనుక తెలివి ఎక్కువగా ప్రదర్శించేవారు అని చెప్పుకోవచ్చు అన్నమాట. కానీ వీరిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం వాటిని ఎలా వాడాలి అనే విషయంలో వీరు చాలా అంటే చాలా ఆలోచించి ప్లానింగ్ అనేది లేకపోవటం వల్ల వీరు చాలా అంటే చాలా ఇబ్బందులు పడటం కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే మీరు ఆర్థికంగా కొంచెం ఎక్కువగానే ఇబ్బందులు పడటం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ కుంభరాశి వారికి మరియు ఆర్థిక అభివృద్ధి జరగాలి, అలాగే వీరు అనుకున్నవన్నీ కూడా విజయాలు సాధించాలి. అంతేకాకుండా మీరు ఏవైతే ఇప్పుడు నూతన నిర్మాణాలు చేపట్టాలి అని అనుకుంటున్నారో మరి అటువంటి వాటికి సంబంధించి ఏం చేస్తే వాళ్ళు ముందుకు సాగగలుగుతారు, అలానే విదేశీయానాలు ఏదైతే సరే వారు అనుకున్నవి నిజం అవ్వాలి అంటే కొన్ని పాటించవలసిన పరిహారాలు అనేవి ఉన్నాయి. వాటికి సంబంధించిన పరిహారాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి కొలువు, ఇంటి దైవం అనే వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. అలానే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మరి మీరు కూడా మీ ఇంటికి సంబంధించిన దేవుణ్ణి చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటికి సంబంధించి ఒక్కొక్క ఇంటి దైవం మరియు కులదైవం అనేది కూడా ఉండటం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి దానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ రాశివారు మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు కొంచెం ఎక్కువగా ప్రార్థించడం అనేది చేయాల్సి ఉంటుంది.
మీరు గనక ప్రతిరోజు మీ ఇంటి దైవాన్ని, మీ ఇంటి కొలువును కనుక పూజలు అనేవి చేస్తే వీలైనంత వరకు మీ పనికి తగిన అడ్డంకులు తగ్గుతాయి. ఎప్పుడైతే మీతో పాటు మీ ఇంటి కొలువు మీకు తోడుగా ఉంటుందో అప్పుడు మీరు అనుకున్న వాటిని అన్నీ కూడా సజావుగా సాగగలుగుతాయి. కాబట్టి మీ గురించైనా సరే ప్రతిరోజు కూడా మీ ఇంటి కొలువు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పూజించడం అనేది అస్సలు మర్చిపోవద్దు. అలానే మీరు పాటించవలసిన పరిహారాలు, కొన్ని తెలుసుకోవాల్సిన మార్పులు గురించి కూడా చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇక అంతేకాకుండా మరి ఇప్పటి వరకు మీరు ఎన్నో ఇబ్బందులు పడడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇలా సాగుతూ ముందుకు వచ్చారు. ఇదంతా కూడా మీపై మీకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ అని చెప్పుకోవాలి. అలానే మీలోనే ఓర్పు, సహనం అనేది చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి అయితే శక్తి నీడ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇక ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకోలాగా ఉంటుంది. డిసెంబర్ తర్వాత నుంచి అయితే మరి ఈ శక్తి నీడ ఎవరిపై ఉండటం, ఈ శక్తి యొక్క తోడు మీ తోటి ఉండటం కారణంగా ఖచ్చితంగా మీకు కొన్ని శుభ ఫలితాలు అనేవి జరగబోతున్నాయి. అవి కనుక విన్నట్లయితే మీరు ఎగిరి గంతేయటం జరుగుతుంది. ఎందుకంటే మరి శక్తి యొక్క నీడ మీపై ఉండటం వల్ల మీకు ఎదురయ్యే అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు ఏవైతే సాధించాలి, ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అవన్నీ కూడా విజయాలు సాధించి ముందుకు వెళ్తారు. ఇక ఇంతే కాకుండా మీరు అనుకుంటున్నట్లుగా అలానే విదేశీ యానాలు కూడా జరుగుతాయి. నూతన ప్రారంభాలు కూడా ఖచ్చితంగా జరుగుతాయనే విషయాన్ని మర్చిపోవద్దు. మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరు చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పడం జరిగింది. మొదటిగా మీరు అయితే వీలైనంత వరకు కూడా సహాయం చేసే గుణాన్ని పెంచుకోవటం చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇతరులు ఎవరైనా మీ వద్దకు సహాయం కొరకు వచ్చినట్లయితే గనక అది మిత్రుడైనా శత్రువైనా సరే, మీకు తెలిసిన మనిషి అయినా సరే, తెలియని మనిషి అయినా సరే, ఎవరికైనా సరే మీరు గనక వారితో వారికి అవసరమైన సహాయం అంటే మీకు మించి చేయండి అని చెప్పట్లేదు. కానీ మీరు ఎంతవరకు చేయగలరో మీ శక్తి కొలది చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న పని సాధించి విజయాలు లభిస్తాయి అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా మరి ఇప్పటి వరకు అంటే మీరు ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ ఇప్పుడు నేను చెప్పే పరిహారాలు పాటించడం ద్వారా డిసెంబర్ 1 తర్వాత ఖచ్చితంగా మీరు మీ జీవితంలో ఎంతో అభివృద్ధిని చూడగలుగుతారు. అలానే మీ పిల్లలు ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న కోరికలు నిజమవుతాయి. కానీ దీనికి మీరు చేయాల్సింది దైవారాధన. ప్రతిరోజు కూడా దైవాన్ని పూజించడం ద్వారా దైవ సహాయం మీకు చేకూరుతుంది. ఎప్పుడైతే ఆటంకాలు వస్తాయో అటువంటి సమయంలో దైవ సహాయం మీపై ఉన్నట్లయితే, దైవ సహాయం, దైవ నీడ, దైవం తోడు గనక మీతో ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిలో విజయాలు సాధించి ముందుకు సాగుతారు. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకుండా దైవారాధన చేయటం ప్రారంభించండి. ఇక ఇంతే కాకుండా మరి ఈ శక్తి యొక్క నీడ కుంభరాశి వారిపై ఉంది. ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నట్లే మీ ఇంటి దైవం, ఇంటి కొలువు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వారి యొక్క శక్తి, వారి యొక్క తోడు, వారి యొక్క నీడ మీపై అయితే ఉండబోతుంది అనే విషయాన్ని మర్చిపోకండి. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరు ఎవరైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇంటి దైవాలు, ఇంటి కొలువులు ఉంటారు. కాబట్టి మీరు ఎల్లవేళలా పూజించడం మొదలుపెట్టండి. అంటే ఈ వీడియో చూసిన మరో నిమిషం నుంచి మొదలుపెట్టండి. ఖచ్చితంగా డిసెంబర్ 1 తర్వాత అయితే వారి యొక్క తోడు మీపై ఉండి మీరు అనుకున్నవన్నీ సాధించగలిగే సామర్థ్యం మీకు లభిస్తుంది. వారి తోడు మీతోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకుండా ఖచ్చితంగా ఇప్పుడే మొదలు పెట్టండి. ఇక ఇంతే కాకుండా పరిహారాలు కూడా తెలుసుకుందాం. మరి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ డిసెంబర్ తర్వాత మీరు అనుకున్నవన్నీ సాధించాలి, ముందుకెళ్ళాలి, విజయాలు లభించాలి అని అనుకున్నట్లయితే ముందుగా మీరు చేయాల్సింది ఏంటి అంటే గనక దైవారాధన ప్రతిరోజు చేయాలి. మరి ముఖ్యంగా మీ ఇంటి కొలువు, మీ ఇంటి దైవాన్ని మాత్రం ప్రార్థించడం మర్చిపోవద్దు. ఎల్లవేళలా మరియు ప్రతి శనివారం కూడా మీరైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దైవారాధన, అక్కడ వెంకటేశ్వర స్వామిని పూజించడం మరియు ప్రతి శనివారం ఉదయం మరియు సాయంత్రం కూడా ఇంటిలో వెంకటేశ్వర స్వామి ముందు దీపారాధన వెలిగించి అక్కడ స్వామిని పూజించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఈ పరిహారాలు పాటించి నేను చెప్పిన విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా మీరు ఏవైతే విజయాలు సాధించాలని అనుకుంటున్నారో, మీ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. చూశారు కదండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.